రాజద్రోహం దేశద్రోహం చందమామ కథ ఒకప్పుడు భూపాల దేశానికి విజయాదిత్యుడు రాజయ్యాడు ఆయన సింహాసనానికి వస్తూనే ప్రజాక్షేమం గురించి శ్రద్ధగా విచారించాడు తన దేశంలో గల శ్రీమంతులు సామంతులు బలవంతులు నిరంకుశంగా ప్రజలను పీడించి దోచుకోవటం ఆయన గమనించాడు ఈ గొప్పవాళ్ల మూలంగా పొలాలు దున్నుకునేవారు పశువులను పోషించుకునేవారు ఎంతో అన్యాయానికి గురవుతున్నారు ఈ దురన్యాయాన్ని అరికట్టాలని నిశ్చయించుకున్నవాడై విజయాదిత్య మహారాజు కొన్ని శాసనాలు చేశాడు వాటి మూలంగా ప్రజాసామాన్యానికి అనేక రక్షణలు ఏర్పడ్డాయి బలవంతుల నిరంకుశల ఆట కట్టయింది రాజుగారు చేసిన ఈ పని రాజుగారి కొలువులో ఉండే పెద్దల్లోనే కొందరికి నచ్చలేదు అలాంటి వారిలో ఒక మంత్రి సేనాపతి కూడా ఉన్నారు వీరు బహిరంగంగా రాజుగారికి ఎదురు చెప్పలేక రహస్యంగా కుట్రను ఆరంభించారు కుట్రదారుల సంఖ్య ఇరవై దాకా ఉన్నది అందరూ గొప్ప పదవులు కలవాళ్లే వారి అండలేకపోతే రాజు ఒక్క క్షణం కూడా పరిపాలించలేడు రాజుగారిని సింహాసనంపై ఉంచటమూ దించటమూ కూడా వారి చేతిలోనే ఉన్నాయి మంత్రి సేనాపతి కుట్రదారులకు నాయకులు మంత్రి రహస్యంగా ఒక్కొక్క కుట్రదారునే ఇంటికి పిలిచి రాజు మన వర్గానికి ద్రోహం చేయటంతో దేశానికే ద్రోహం చేశాడు సామాన్య ప్రజలకు కావలసింది న్యాయం కాదు మన వంటి వాళ్ల ఆదరం శ్రమపడి సంపాదించిన దానితో ప్రజలు ఏనాడు సుఖపడరు తృప్తిపడరు వాళ్లకి రాజు ఎంత న్యాయం చేసినా వారి దరిద్రం తీరదు వాళ్లకు సంతోషం కలిగించేదల్లా మన వంటి వాళ్ల ఆదరమే మనం అనుగ్రహించి చేతిలో ఒక మాట పెడితే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు ఎందుకంటే మనం ఇచ్చేది వాళ్ళు శ్రమపడకుండా సంపాదించినది మనం శ్రమపడకుండా డబ్బుతో తొలుతూకుతున్నాం కనుకనే వాళ్ళు మన అడుగులకు మడుగులెత్తుతున్నారు ఇప్పుడు రాజు చేసిన పని ఏమిటి ప్రజలకు మనకు కూడా నష్టం వచ్చేలాగా శాసనం చేశాడు దీన్ని మనం సహించరాదు అని బోధించాడు మంత్రి చెప్పిన మాటలతో మిగిలిన కుట్రదారులంతా ఏకీభవించారు అందరూ ఒకచోట కూడి కర్తవ్యం నిర్ణయించవలసిన సమయం వచ్చింది ఇది చాలా రహస్యంగా జరగవలసిన సమావేశం మనం చేసే నిర్ణయం రాజుకు లోపుగా అమలు జరిగిపోవాలి అరణ్యం మధ్య నాకు ఒక కుటీరు ఉన్నది వేటకు నేను అందరూ బస్ చేస్తాను అందులో మనం సమావేశమై ముందు కర్తవ్యం ఏమిటో నిర్ణయించుకుందాం అన్నాడుకు సామంతు ఒకరోజు సాయంకాలం సూర్యాస్తమయం వేళకు కుట్రదారులు ఆ కుటీరం వద్దకు ఎవరికి వారుగా వచ్చి కలుసుకోవడానికి ఏర్పాటయ్యింది కుట్రదారులు సమావేశమయ్యే సమయానికే తుఫాను కూడా ఆరంభమైంది అందుచేత ఆ అడవి మార్గంగా ఎవరన్నా వచ్చే భయం కానీ కుట్రదారుల చర్చకు భంగం కలిగే భయం కానీ లేకుండా పోయింది అందరూ కుటీరంలో చేరి తలుపు బిగించి చర్చలు ప్రారంభించారు చర్చించడానికి ఏమున్నది రాజును చంపేసి మన హక్కులను కాపాడేవాణ్ణి రాజుగా చేయటమే మన కర్తవ్యం అన్నాడు సేనాపతి మంత్రి రాజహత్యకు అభ్యంతరం చెప్పాడు మనం రాజుణ్ణి పదభ్రష్టుని చేయటం వరకు నేను ఒప్పుకుంటాను ఆయన చంపటం నాకు సమ్మతం కాదు వ్యక్తిగా ఆయనతో మనకు తగాదా లేదు అన్నాడు మంత్రి పదభ్రష్డైనా రాజు రాజే రాజు ఎంత అసమర్థుడైనా ప్రజలలో రాజభక్తి ఉండనే ఉంటుంది రాజు బతికుండడం మనకెప్పటికైనా ప్రమాదమే అదీకాక ఇదుగు పొరుగు రాజులు ఆయన్ను జారదీసి సహాయం చేయవచ్చు శత్రుశేషం ఎన్నడూ ఉండరాదు అన్నాడు సేనాపతి కొందరు కుట్రదారులు సేనాపతిని మరికొందరు మంత్రిని బలపరిచారు చివరకు సామంతు వాదప్రతివాదాలు మన ఐక్యతకు భంగం కలిగిస్తాయి పాచికలు తీసి మంత్రి సేనాపతి పందెం వేయాలని నేను సూచిస్తున్నాను పందెంలో మంత్రి గెలిస్తే రాజు చావడు సేనాపతి గెలిస్తే రాజు చచ్చి తీరుతాడు అన్నాడు ఈ సూచనను అందరూ ఆమోదించారు మంత్రికి పాచికలంటే చాలా ఇష్టం ఆయన వెంట ఎప్పుడూ పాచికలుంటాయి ఆయన వాటిని తీసి గలబరించి పందెం వేయబోతుండగా కుటీరం తలుపు మీద ఎవరో గట్టిగా కొట్టి తలుపు తలుపు అని కేకపెట్టారు కుట్రదారులు స్తంభించిపోయారు తమ రహస్యం బయటపడి ఉండాలి లేకపోతే ఆ తుఫాన్లో అరణ్యం మధ్య ఉన్న కుటీరానికి ఆ సమయానికి ఎవరొస్తారు ఎందుకు వస్తారు వానకు తడిసి ముద్దయిపోయాను నన్ను కాస్త లోపలికి రానివ్వండి అని బయట మనిషి మళ్లీ అన్నాడు తలుపు తెరవండి ఇరవై మంది ఉన్నాం ఒక్క మనిషి మనని ఏం చేస్తాడు అని సేనాపతి అన్నాక ఎవరో వెళ్లి తలుపు తెరిచారు మరుక్షణం విజయాదిత్య మహారాజు తడిసి ముద్దయిన బట్టలతో వణుకుతూ లోపల ప్రవేశించి తలుపు గడిగిపెట్టాడు పెద్దలంతా ఒక చోటే చేరారే జోదం ఆడుతున్నట్టున్నారు పెద్ద పందాల మీద ఆడటం లేదు కదా అన్నాడు రాజు చలోక్తిగా అందరి గుండెలు గుబగులాడాయి ఒక్క సేనాపతి మాత్రం ధైర్యంగా పెద్ద పందమే మహారాజా మీ ప్రాణాలు పణంగా పెట్టి నేను మంత్రి ఆడబోతున్నాం అన్నాడు రాజముఖంలో కోపం కాని భయం కాని కనిపించలేదు ఆ పందెం ఇప్పుడు చెల్లదు మీ అందరి ప్రాణాలు నా చేతిలో ఉన్నాయి ఈ కుటీరం చుట్టూ ఉన్నారు రాజద్రోహం తలపెట్టిన మీలో ఎవడో ఒకడు అనుచర దోహి ఉన్నాడు మీ రహస్యం అదివరకే బయటపడిపోయింది అయినా మీరు ఆడటానికి నా అభ్యంతరం లేదు కాని నేను చెప్పిన విధంగా ఆడండి ఇద్దరిద్దరేసి చొప్పున పందెం వెయ్యండి పందెంలో ఓడినవాణ్ణి గెలిచినవాడు చంపేటట్టు అలా ఆడి మీ ఇరవై మందిలో పది మంది ప్రాణాలు దక్కించుకుంటారా లేక అందరూ కలిసి కట్టుగా ప్రాణాలు పోగొట్టుకుంటారా మీ ఇష్టం అన్నాడు రాజు మీరు చెప్పినట్టే చేస్తాం అన్నారందరూ కుట్ర బయటపడిపోయిందని తెలియగానే బతికి బయటపడాలన్న ఆశ అందరికీ పట్టుకుంది మొదటిగా మంత్రి సేనాపతి పందెం వేశారు పందెంలో సేనాపతి ఓడిపోయాడు నేను చావటానికి ఒప్పుకోను చంపి మరీ చేస్తాను అంటూ సేనాపతి కత్తిదూశాడు కాని వారంతా అతన్ని పట్టుకుని నిరాయుధుడిని చేసి పెడరక్కలు కట్టి ఒక ప్రక్కగా నిలబెట్టారు కొద్దిసేపట్లోనే అందరూ పాచికలతో పందాలు వేశారు ఓడిపోయిన పది మందిని పెడరకలు విరిచికట్టి గోడ వెంబడి నిలబెట్టారు సేనాపతి చావు భయంతో వణికిపోతున్నాడు మంత్రి రాజుతో మహారాజా నా కోరిక మన్నించి ఈ సేనాపతి బదులు నన్ను చావునివ్వండి ఇతనికి చావంటే చాలా భయంగా ఉంది అన్నాడు రాజు మంత్రికేసి చాలాసేపు చూసి మీరంతా నా పట్ల ద్రోహం తలపెట్టినప్పటికీ మీలో ఇంకా ఉదార్యం ఉన్నది ఇలాంటి ద్రోహం ఎందుకు తలపెట్టారు అని అడిగాడు దేశక్షేమం కోరి తలపెట్టాం మీరు మా వర్గానికి అన్యాయం చేసి దేశానికి అన్యాయం చేశారు మా క్షేమమే దేశక్షేమం అన్నాడు మంత్రి నిర్భయంగా మీరు మూర్ఖులు రాజక్షామే దేశక్షేమం రాజద్రోహం తలపెట్టి మీరు దేశద్రోహం చేశారు నేను చెప్పినట్లు మీలో ఎవరో అంచన ద్రోహి ఉన్నాడు మీరు చేసే కుట్ర ప్రజలకు తెలిసిపోయింది కొందరు దుర్మార్గులు నా పతనం గ్రహించి నాపైకి ప్రజలను ఉసికెలిపారు నా స్థానమో మీ స్థానము కూడా ఆ దుర్మార్గులు తీసుకున్నారు వారి చేత రెచ్చగొట్టబడిన ప్రజలు నగరానికి నిప్పు పెట్టారు నగరపు వీధుల్లో రెండు కక్షలుగా చేరి ప్రజలు పొడుచుకుంటున్నారు ఆ బీభత్సంలో నుంచి తప్పించుకుని నేను ప్రాణాలతో బయటపడి పారిపోయి ఇటుగా వచ్చాను నా వెంట లేరు నాకు ఇక్కడ కుట్ర చేస్తున్న సంగతి కూడా తెలియదు నేను ఇక్కడికి రావటం కేవలం దైవకం నన్ను మీరు చంపినా ప్రాణాలతో వదిలినా కూడా మీరు నగరానికి వెళ్ళి ప్రజలను మీ వైపు తిప్పుకోలేరు నేను నా దారిని పోతున్నాను అన్నాడు రాజు రాజు ఇలా అనేసరికి అందరూ భయపడ్డారు మహారాజా ఆగండి మనం నగరానికి తిరిగి వెళ్ళి శాంతిని నెలకొల్పుదాం పదండి అన్నాడు మంత్రి నేను రాను ఇంతకాలానికి నాకొక పెద్ద బరువు దిగిపోయింది మీరే వెళ్ళి శాంతిని నెలకొల్పుకోండి అది చేతకాకపోతే ప్రజల ఆగ్రహంలో బస్మైపోండి అన్నాడు రాజు కుట్రదారులందరూ రాజు కాళ్లపై పడి వెళ్లవద్దని బ్రతిమాల్కున్నారు మహారాజా మీరు మేము కలిసి వెళితేనే కాని ప్రజలు శాంతించరు దేశమం కోసమైనా మీరు మా వెంట నగరానికి రండి అని మంత్రి ప్రాధేయపడ్డాడు రాజు సమ్మతించాడు ఆయన మంత్రిని సేనానాయకుణ్ణి ఇతర ఉద్యోగులను వెంట పెట్టుకుని ఆ తుఫాన్లోనే నగరానికి బయలుదేరాడు దారిలో ఎవరూ వారిని అటకాయించలేదు రాజీ విధంగా కుట్రదారులతో నగరం ప్రవేశించగానే ప్రజలు ఉన్మాదం ఒక్కసారిగా దిగిపోయింది రాజుగారిపై కుట్ర జరిగిన మాట అబద్ధమని తేలిపోయింది తమను రెచ్చగొట్టిన నాయకులపై ప్రజలు పగ తీర్చుకున్నారు తిరిగి భూపాల నగరంలో శాంతి ఏర్పడింది మళ్లీ రాజుగారిపై కుట్రదారులు ఎన్నడూ కుట్ర చేయలేదు ఆయన కుట్రదారులను దండించనూ లేదు ఆయన చేసిన శాసనాలు అమలు జరగడం చేత పేద ప్రజలు గొప్పవాళ్ల భయం పోగొట్టుకుని సుఖంగా జీవించారు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంప ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి